మమ్మీ ఏడింది? మమ్మీ ఏడింది రింకు? మమ్మీ ఏడింది రింకు? ఏడింది మమ్మీ? ఏ హాయ్ జాను, హే జాను, హే జాను. ఓకేనా? సో ఈరోజు మేము మా గాయత్రి నిన్న వండర్లా పోయింది కదా. సో వండర్లా పోతే మా గాయత్రి అలసిపోయింది. సో అందుకని చెప్పేసి ఈరోజు మా గాయత్రికి హాలిడే ఇచ్చినాం. ఇక మా జానవి ఉంది గాయత్రి ఉన్నందుకు. సో ఇంటికాడ ఉన్నాం అని చెప్పేసి చిలుకూరు టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇక ఇంట్లో పనులు అయితే అయిపోయినట్టు టైం వచ్చేసి సో 11 అవుతుంది. సో ఈ వాచ్ పని చేయలేదు, ఏదో ఒకటి పెట్టుకున్నట్ల. ఈ వాచ్ పని చేస్తుందా? ఇది పని చేస్తుంది. ఇక 11 అవుతుంది, బయలుదేరాలి మేము. ఇక జాను కమాన్, నడు నడు. డోర్లు పెట్టరా, డోర్లు పెట్టురి. హాయ్ బాలమణి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel వాళ్ళ ముచ్చట్లు. మేమైతే ఇప్పుడైతే చిలుకూరుకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మండే కదా. సో పిల్లలైతే ఇంటికాడుర్రు.
చిలుకూరు వద్దా అని చెప్పి ఇది వేసుకున్నావా?
అదేం లేదు, ఆడు ఉండే మొన్న వేసుకున్నా కదా, బయటనే ఉండే అని వేసుకున్నా.
సో 11 అవుతుంది. మేము ఎప్పుడు అయినా మధ్యాహ్నం డోర్లు గేట్లు బంద్ చేస్తారు. ఈరోజు ఎట్టి పరిస్థితులు ఒక్కటి లోపే దర్శనం చేసుకొని వస్తాం. ఓకేనా? దా. ఏ డోర్లు పెట్టేశారు మమ్మీ, నడు నడు నడురి.
ఆయనకి ఇచ్చే ఒకటైనా జోబులో పెట్టుకుంటాడు.
నాకెందుకు,
నీకే కావాలి, ఇంకా మాకన్నా అవసరం లేదు కానీ నీకే కావాలి.
నీ చెమటలు తుడుచుకోనీకే.
నాకు చెమటలు రావు.
నాకు జానకి రావు.
డోర్ రేట్ పో గాయత్రి.
ఉండని డోరెందుకు పెట్టు, ఉండని మమ్మీ.
ఉండనియా? దా అమ్మమ్మ ఉంది కదా, నడు నడు మళ్ళీ. వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ తీసుకున్నావా? నడు గాయత్రికి ఇచ్చేసి.
నాడు
జానీ పట్టుకో.
గాయత్రికి ఇచ్చేసి
నడు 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 నడు.
గాయత్రి కంటే
ఓ మా జానయ్య జుట్టు పెద్దగా అయింది. జానయ్య జుట్టు పెద్దగా అయింది. బటర్ఫ్లై వేసుకుంది, బటర్ఫ్లై బటర్ఫ్లై.
కట్.
ఏమి ఇప్పియాలి?
Hand bag.
Hand బ్యాగా? మొన్న కొన్నావు కదా ఒక హ్యాండ్ బ్యాగ్.
లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ మనం సిల్కూరు పోయినాం కదా లాస్ట్ టైము. అప్పుడు బుక్ కొన్నా, ఏం చేసినాడు?
ఏం చేసిన బుక్కు అడుగుతుంది ప్రశ్న.
ఇది the pen, నా పెన్ మమ్మీ ఇల్లుంది.
కానీ జల్దీ పోయేటప్పుడే గుర్తుకొస్తాను మీకు.
పర్పుల్ నాది. పర్పుల్ కాదమ్మా.
దాని అబ్బా కార్ తీసుకొస్తా. మాకైతే ఫ్రంట్ సీట్ ఆకిపోయి వేసేసింది.
మమ్మీ నాకే కలర్ పెట్టినా?
ఇక ఇద్దరు వెనకాల కూసిరు, తెలివి లేని వాళ్ళు.
నాకే కలర్ పెట్టినా?
తెలివి వాళ్ళు ఇద్దరు ముంగడ కూసిరు. తెలివి వాళ్ళు, తెలివి వాళ్ళు, తెలివి వాళ్ళు, తెలివి లేని వాళ్ళు.
ఆవు అందరికీ తెలుసు ఎవరికి తెలియదు, ఎవరికి తెలియలేదు.
ఏమన్నా గాయత్రి? అంతేనా గాయత్రి?
ఏమో
తెలియలేదా నీకు?
నీకంటున్నా.
నాకుంది మమ్మీ. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు గుడికి బయలుదేరుతున్నాం. ఓకేనా?
నడు నడు లేడు.
ఇక చూడు ముంగట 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 ఎవరు కూసురు, ముంగట ఎవరు కూసురు?
ఎవరు చెప్పు?
నీ స్పెట్స్ లేవా? ఎడికి పోయినా నీ స్పెట్స్?
ఇంట్లో.
మా జానే కొత్త డ్రెస్ ఫ్రెండ్స్, బాగుందా? ఇగో మా గాయత్రి గిట్ట కొత్త డ్రెస్ బాగుందా? సో ఫ్రెండ్స్ మేము మా కొత్త ఛానల్ జాహ్నవి గాయత్రి ఛానల్ వీడియో పెట్టినాం, నీకు తెలుసా? ఈమె తెలియదు ఇంతవరకు వీడియో పెట్టినా. మేము వండర్లా పోయింది చూసి నేను మా జాహ్నవి వీడియో తీసి అన్న పెట్టేసినాం, మా జాహ్నవి తీసింది. సో మంచి కంటెంట్, ఓకేనా? ఒకసారి వెళ్ళి చూడండి. సో చిన్నపిల్లలకు మీకోసమే ఆ ఛానల్ మొత్తం మీకోసమే, ఓకేనా? అలా మొత్తం పిల్లలు మీకు ఇష్టమైన వీడియోలు మాత్రమే ఉంటాయి జాహ్నవి గాయత్రి ఛానల్, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్?
మా డాడీ అసలుకి నేను డాడీ మా ఫ్రెండ్స్ కూడా చెప్తున్నాను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
సబ్స్క్రైబ్ చేసుకురా మళ్ళా?
ఏమో చెప్పను,
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాలి. జాహ్నవి నువ్వు గిట్ట చెప్పాలి మీ ఫ్రెండ్స్కి.
నాకు తెలియదు.
మరి చెప్పాలి కదా జాహ్నవి, నువ్వు తెలియదంటే ఎట్లా?
నేను చెప్పినా అయ్యో బాగుంది కదా,
నీ ఫేస్ ఏం బాగాలే. మా జాహ్నవికి కొంచెం పొగరు ఎక్కువైంది, జుట్టు పెరుగుతుంది కదా అని చెప్పి కొంచెం స్టైల్ ఎక్కువ పడుతుంది. అగో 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 గట్టుంటుంది స్టైల్. నాకు నేను గిట్ట పెంచుతా జుట్టు, నేను గిట్ట ఇట్లా అంట. ఏమంటావు గాయత్రి? ఏమో గాయత్రి మా బాలని పూలకు పోయింది, అటే పోయింది. ఆడ పువ్వులు తీసుకుంటుంది. ఏడుంది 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 ఏడుంది, అగో అక్కడ, అగో అక్కడ నుండి నడుచుకుంటూ వస్తుంది. సో చిలుకూరులా కొబ్బరికాయ మీకు అందరూ తెలిసే ఉంటుంది. చిలుకూరు పోతే ఎంత మొత్తం ఇరిటేషన్ చేస్తారు అందరు. ఆడ బండి కాడికి వచ్చేసి మా దగ్గర తీసుకో, మా దగ్గర తీసుకో, సరే తీసుకుందామని అనుకుంటే ఆ దగ్గర దగ్గర 200, 300, 400, 500 తీసుకుంటారు. సో అందుకని చెప్పేసి తులసిమాల ఇక్కడే తీసుకున్నాం. తులసిమాల తీసుకున్నా? తులసిమాల లేదా? తులసిమాల లేదంట. అయ్యో సరే ఓకే చూద్దాం ముంగటేనా. సో ఫ్రెండ్స్ ఇప్పుడే మేము చిలుకూరు దగ్గరికి వచ్చేసినాం. సో టైం వచ్చేసి 12:36 అవుతుంది. ఇంకో 10 నిమిషాలు టైం ఉంది. మేము వచ్చేసాం కరెక్ట్. ఇంకా హాఫ్ అన్ అవర్ ఆ గుడి బంద్ చేస్తారు.
ఇందాక కార్ తీసి చూసినా అని ఎవరు అనుకున్నా మళ్ళీ.
బాగున్నాం బాగున్నాం బాగున్నా. మీద దర్శనం అయిపోయిందా?
అయిపోయిందన్న, ఇంటికి వెళ్తున్నాము.
ఓకే ఓకే.
నేను చూసినా అని నువ్వో కాదనుకుని మళ్ళీ ఊరుకున్నాను. మళ్ళీ బండి దిగొచ్చు.
ఇంత మంది ఉన్నారా పబ్లిక్?
లేరన్నా.
సరే తీసుకో, ఫోటో తీసుకో. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
హర్షిత.
హర్షిత. నీ పేరు? దీక్షిత. రోజు చూస్తారా మా వీడియో?
చూస్తాం.
ధన్యవాదాలు.
చాలా వీళ్ళకి.
Thanks అన్న.
ఓకే అమ్మా, thank you. చిన్న
లోపల ఇక్కడ రాయి ఈడ వెళ్తురు, లోపల కూడా వెళ్తారు.
ఈ చెట్టు కింద అమ్మ ముట్టించే లోపలేయడం.
ఎంత ఇది?
60.
ఇవి
అందరు పెట్టుకోరు మంచి బొట్టు.
వాళ్ళ డాడీకి డాడీ
దా ఇంకా జర సేపటి అయితే బంద్ అయిపోతున్నామే. దా జాను, ఎందుకని పోతున్నావు? ముంగట ముంగటరా. జాను ఏమిచ్చింది? పెన్నా? మంచిగా రాయాలి మళ్ళీ ఎగ్జామ్. దా.
అనేసి
మా జాను వీడికి వస్తే కాలు పెన్నులే ఉంటుంది, ఏమి కొన్నది కదా జాను. Good girl. ముట్టిస్తుందా మమ్మీ దీపం?
ఏ పంపించింది
ముట్టిస్తుందా?
నాకు
మామూలుగా అయిపోయా.
బయట పోయినాక మస్తు పండ్లు ఉంటాయి, సీజన్ ఫ్రూట్స్ కొనుక్కుందాం. బయట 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 ఉంటాయి, బయట తీసుకుందాం. ఎవరు నువ్వు? నువ్వెవరు?
వాణి ఎవరు ఎవరు అంటుండు.
మీరెవరో నాకు తెలియదు. బయట పోయేదాకా నువ్వెవరో నాకు తెలియదు, అర్థమైందా? ఎవరిని పడితే వాళ్ళని అది ఇప్పి ఇది ఇప్పి అని అనొద్దు. ఏం తీసుకుంటావు?
అన్నది
ఆగు, నీకు పైసలు ఇస్తా, ఏమన్నా కొనుక్కో.
ఎంత?
సరేనా? 50 రూపీస్. ఇయ్యో 50.
బయట పోయినప్పుడు ఇప్పాలి, బయట పోయినాక కూడా ఇప్పాలి, బయట పోయినాక కూడా ఇప్పాలి.
నువ్వు ఏమన్నా అనుకో, నన్ను అడగొద్దు ఇక. నువ్వు అవన్నీ చెప్పొద్దు నాకు. 50 ఇచ్చినా నువ్వు ఏమన్నా అనుకో ఇక. ఎంతున్నాయి? అరే లేవు, 10.
ఇది మొత్తం కొనుక్కొచ్చా.
మాకు జానాకి 50 రూపీస్ ఇచ్చినా ఇప్పుడు ఏం కొనుక్కుంటావో చూద్దాం. కొనుక్కోవాలి, జోబులో పెట్టుకోద్దు అట్లా.
జాబ్లో పెట్టాను. బయటకు వచ్చేసాను. మమ్మీ క్లిప్
ఏం కొనుక్కుంటున్నావు బాలమని? ఏం కొనుక్కోవా? ఎందుకు
నేను
తీస్తుంది?
నాకు అది ఇప్పి.
ఏ నీకు తెలియదు, నువ్వు పైసలు ఇచ్చినా నన్ను అడగొద్దు. ఇంకా మా బాలమని నేను 500 ఇస్తున్నా, ఏమన్నా కొనుక్కోమని. ఇగో 500.
నాకు కూడా ఫ్యాన్ అడి మొన్న ఫ్యాన్ ఇచ్చిన.
మమ్మీకి 500 ఇచ్చినా, నీకు 50 రూపీస్ ఇచ్చినా అంత అడగొద్దు ఇక నన్ను.
పావు అయితే హాఫ్ కేజీ 150 అన్న.
ఒక కాయ ఎంత ఉంటుంది?
చూస్తాను అన్నయ్య, వెయిట్ ఎంత వస్తే అంత.
ఒకటి అడిగిన ఒకటి ఇచ్చిన, తిను.
కొన్ని
ఇచ్చేసేది, కోసి ఇచ్చేసారు.
కొన్ని
ఏం కాదు, ఇచ్చినా నేను ఉసిరికాయ అడిగినావు, ఉసిరికాయ ఇచ్చినా తిని. ఇక నీకు అడిగింది ఒకటే ఇచ్చిన, అయిపోయింది.
నాకు కొన్ని కావాలి.
ఏ అవి తినరు, ఉత్త వేస్ట్.
వేస్ట్ అవి మామిడికాయ. నువ్వేం కొనుక్కున్నావే? ఏంటివి టిక్లీ? ఓయ్ అమ్మ జాను టిక్లీ జానవికి ఏంటి
వీళ్ళకి టిక్లీలా అవి
క్లిప్పులు అది కూడా తెలియదు.
వాటి నీకు అన్నీ తెలిసిపోటు. ఒక కింద పడతా మెల్ల నాటకాడు వేయద్దు, నేను ఇప్పించిన అది ఒక పీసీ నాకు.
నువ్వు ఎవరు నాకు తెలియదు.
దా మమ్మీకి ఒక పీసీ. నన్ను ఎవరు అంటుంది చూడు, ఇప్పుడే మామిడికాయ నా పడితే కొని.
ఎవరు నాకు తెలియదు.
అది తీసుకో.
మెరూన్ తీసుకో. మెరూందా? ఎంతమ్మా ఇది? 20 రూపాయలా? ఇది ఇచ్చిరా
ఏ తీసుకున్నా?
ఇంకా చేతి కట్టుకొని తీసుకోద్దా? అమ్మకి దారాలు తీసుకుంటున్నా. ఏంది నీకు ఇచ్చిన పైసలు అన్ననే కొనుక్కోయి పోయి నన్ను విరోధిగా నన్ను ఆ 500 నువ్వు ఏం కొనుక్కుంటా నాకు సంబంధం లేదు.
బ్యాగ్ కొనుక్కోవాలా?
ఏమన్నా అనుకో, నీకు 50 ఇచ్చినాము.
నేను బ్యాగ్ కొనుక్కోవాలన్నా ఇప్పి అనలే.
జాహ్నవికి ఇష్టమైన ప్లేస్కి వచ్చినాం.
జానవి పెళ్ళికి ఇవే పెడదాం. జానవి పెళ్ళికి ఇవే పెడదాం.
జాహ్నవి
ఇదొకటి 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 సారీగా మస్తు
చూపి ఏం కొన్నా మన కారు ఏంది చూడు, ఇటుకించి
మన కాడా
ఏడు చూడు కారు, అది పెట్టుకొని చూడాలి. జరిగి ఫోటో తీస్తా. కనిపించిందా కారు?
కనిపించింది.
ఏడుంది మమ్మీ? ఏడుంది మమ్మీ? ఏడుంది రింకు? మమ్మీ ఏడుంది రింకు? ఏడుంది మమ్మీ? ఏ రాపో నడుగా, ఎండ కొడుతుంది ఇక, ఆకలి అవుతుంది. తిన్నామేమన్నా?
ఉంటే 10 రూపీస్ ముసలానికి, ముసలానికి 10 రూపీస్.
చిల్లరి మమ్మీ దగ్గర ఉన్నాయి చిల్లరి. అవు అంకుల్ అంకుల్ చిల్లరి ఉన్నాయి మీ దగ్గర. ఇచ్చిరాబు ఇచ్చి దా పోదాం దా.
ఆ పోరగాళ్ళు అటు ఏం జ్యోతిచ్చే ముంగడ కుదపెట్టి రాయింది.
ఏం కనిపిస్తుంది?
ఆమె కన్ను కనిపిస్తుంది.
ఇక మన ఇల్లు కనిపిస్తుంది చూడు. జాన్ జాన్ మన ఇల్లు చూడు, కనిపిస్తుందా? తీసుకో, తిను తిను. ఇది కడే, ఏది తీసుకో కడే తిప్పి ఒకసారి. చిన్న స్పూన్లు ఒక లడ్డూలు చేసుకొని కావాలి. ఇది మా బాల మనకి ఐరన్ తక్కువ ఉందని ఐరన్ కడే తీసుకుంది. జాను ఇది కాదు, నేను అది తీసుకురమ్మన్నా. ఇగో జాను నీకోసం ఆంటీ గిఫ్ట్ ఇస్తుంది అంటే. ఇగో ఇగో అది చూపాము ఒకసారి ఏంటిదో. మా జాన్ వీడియోలు చూసారంటారు పిల్లలు.
అయ్యో గిఫ్ట్ ఇస్తుంది ఆంటీ నీకోసం. ఆంటీకి thank you Abu.
Thank you.
Welcome.
మా బాలమని పోయకూర, మా తాగదు. మా బాలు పోయకూర అక్క, తాగది.
గోలిగూడ సెంటర్లో పిల్లగా గొడవ గొడవ చేసేస్తే పిల్లగా.
కొత్త పాట నేర్చుకోవే అమ్మడు, మడత పేచి మానుకుంటే అమ్మడు, నీ జీను ప్యాంటు చూసి బుల్లెమోయ్. ఆ.